ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దేనిలో నేను ధైర్యము విడవకుందును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, నీ యొక్క బిడ్డ ఘన విజయాన్ని సాధించేవారై ఉన్నారు తండ్రి, మీకు వందనాలు. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి నువ్వు నాకు ఘన విజయాన్ని ఇస్తావు ప్రభు అని నమ్మకంతో విశ్వాసముతో ప్రార్థన చేయుచున్నారో తండ్రి, దేవా వారి పక్షాన మీరుంటారు ప్రభా. తండ్రి దేవా, దండు దిగినను కూడా ప్రభా నాయన తండ్రి, నీ ప్రియ బిడ్డల పక్షాన మీరుంటే తండ్రి దేవా తప్పకుండా ఘన విజయం నీ బిడ్డలదే ప్రభా. నా తండ్రి, వారి హృదయము అధైర్యపడడం లేదు ప్రభా. నా తండ్రి, వారి ఏమాత్రమును కూడా ధైర్యమును కోల్పోవడం లేదు ప్రభా. ఎందుకంటే వారి ధైర్యం మిమ్మల్ని బట్టే ప్రభా. నా దేవుడు నా తల ఎత్తుతారని ప్రభా నాయన నీ బిడ్డలు ఘన విజయం కొరకు ఎదురు చూచుచుండగా ప్రభా, వారు చేసిన దానికి గొప్ప ప్రతిఫలాన్ని మీరు వారికి దయచేయండి ప్రభా. ఎవరైతే బీదల్ని కనికరించుచున్నారో తండ్రి, వారి యొక్క స్థితిని, వారి సింహాసనాన్ని నువ్వు స్థిరపరిచే దేవుడివై ఉన్నావు తండ్రి. దేవా, కృప దయచేయండి, వారిని ఘనపరచండి తండ్రి. వారిని ఘనపరచుచుండగా వారి జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించండి ప్రభు. వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.